ఆంధ్రప్రదేశ్లో రేషన్ బియ్యం ఇకపై స్మార్ట్గా జరగనుందనే వార్తలైతే వైరల్ అవుతున్నాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి అయితే శ్రీకారం చుట్టిందనే విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో ఇకపై రేషన్ బియ్యం కూడా ఇచ్చేందుకు స్మార్ట్ ఈపోస్ మిషన్లు అనేవి అందించనున్నారనే వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి. మారుతున్న ట్రెండ్ టెక్నాలజీకి అనుగుణంగా మరింత వేగంగా, సులభతరంగా ప్రజలకు రేషన్తో పాటు నిత్యావసర సరుకులు అందించేందుకు ఈ యంత్రాన్ని ఉపయోగిస్తున్నారనే విషయం వార్తల్లో అయితే రావడం జరుగుతుంది. అయితే ప్రభుత్వం స్మార్ట్ ఫోన్ ఈపోస్ మిషన్లు ప్రవేశపెట్టింది. ఇప్పటివరకు రేషన్ బియ్యాన్ని అందించాలని అంతే అనాదిగా ఉపయోగిస్తున్న కీప్యాడ్తో కూడిన మిషన్ల ద్వారా రేషన్ అనేది ఇస్తున్నారు. వాటి స్థానంలో latest technology touch screen network issue లేకుండా అందించేందుకు స్మార్ట్ మిషన్లు అందుబాటులోకి అయితే తెచ్చింది. ఇక బిల్డ్ సిమ్ కార్డుతో పాటు నెట్వర్క్ ఇష్యూ ఏర్పడినా కూడా వైఫై హాట్స్పాట్ ద్వారా పనిచేసేలా ఈ స్మార్ట్ ఈపోస్ మిషన్ అయితే తీర్చిదిద్దారని చెప్తున్నారు. అయితే ఆండ్రాయిడ్ ఆపరేటింగ్ సిస్టంతో పనిచేసే స్మార్ట్ మిషన్లో బయోమెట్రిక్ స్వైపింగ్ ఐరిస్ను అందుబాటులోకి అయితే తెచ్చారంట. రేషన్ పంపిణీ చేసేందుకు బయోమెట్రిక్ పనిచేయకపోతే, ఒకవేళ బయోమెట్రిక్ పనిచేయకపోతే ఐరిస్ ద్వారా కార్డు ఎంట్రీ చేస్తారు. ఐరిస్ కూడా వర్క్ అవ్వకపోతే ప్రభుత్వం ఇప్పటికే స్మార్ట్ కార్డులు అనేది మనకు పంపిణీ చేస్తున్న నేపథ్యంలో వాటి ద్వారా స్వైప్ చేసి కార్డుదారులకైతే సరుకులు ఇవ్వనున్నారు రేషన్ డీలర్లు. ఈ స్మార్ట్ ఈపోస్ మిషన్లు ప్రస్తుతం కృష్ణా జిల్లాలో అయితే రేషన్ డీలర్లకు పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రభుత్వం ఇప్పటికే పంపిణీ చేసింది. అయితే వీటి వినియోగంపై కృష్ణా జిల్లాలో వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగా మిగతా జిల్లాల్లోనూ స్మార్ట్ మిషన్లు ప్రభుత్వం అమలు చేయనుందనే వార్తలు అయితే తెలుస్తున్నాయి. అయితే మారుమూల ప్రాంతాల్లో రేషన్ ఇవ్వాలంటే వస్తున్న ఇబ్బందుల కారణంగా అలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు సర్వర్ సమస్యలకు చెక్ పెట్టేలా ఈ విధానాన్ని అయితే ప్రభుత్వం అమలు చేయాలని భావిస్తుంది. పైలట్ ప్రాజెక్ట్ సక్సెస్ అయినట్లయితే త్వరితగతిన అమలు చేయాలని ప్రభుత్వం వడివడిగా అడుగులు వేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ